నమస్తే అన్న.
అన్న ఎక్కడన్నా?
ఇక్కడేనా, ఊళ్ళోనే ఉన్నా.
ఓకే ఓకే మొన్న మేము సర్వే చేసినాం కదన్నా, అది పాయింట్ ఎన్ని ఇంచులు పడ్డదన్నా?
మీరు సర్వే చేసింది బాగానే పడ్డదన్న. ఇంచున్నర పావులకు రెండు ఇంచుల వాటర్ వచ్చేసినాయి.
ఓకే ఓకే మీరు ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసిరన్నా?
నాలుగు నుంచి ఐదు వరకు వేసినాం అన్న.
నాలుగు నుంచి ఐదు వరకు. ఫస్ట్ స్టార్టింగ్లోనా?
స్టార్టింగ్ మామూలుగా కొబ్బరికాయతో చూపించి చాలా వేసినామన్న, ఒక పన్నెండు పదమూడు దాకా వేసి ఉంటాం.
ఓకే ఓకే ఇప్పుడు ఇంతకుముందు ఒకటి బోర్ పక్కన వేసిరు కదా, దానికి దీనికి ఎన్ని ఫీట్లు ఉంటుందన్నా? నేను వేయించిన దానికి ఇంతకుముందు వేయించిన దానికి
ఉంటుందన్న ఒక పది ఫీట్లు పన్నెండు ఫీట్లు ఉంటుంది.
ఓకే ఓకే మేము ఎప్పుడెప్పుడు గ్యాప్ వస్తాయని చెప్పినామన్నా?
మామూలుగా నూట ముప్పైల మూడు వందల ముప్పైల మూడు వందల డెబ్బైల డెప్త్లోనే వాటర్ ఉన్నాయని చెప్పారు.
ఓకే, మేము చెప్పినట్టు వాటర్ వచ్చినాయా?
మీరు చెప్పినట్టే కరెక్ట్గానే ఎగ్జాక్ట్గా వచ్చింది.
ఓకే ఓకే అన్న, వీడియో పెట్టిర్రు, నేను కూడా చూసిన.
ఓకే.
ఓకే, మీది ఒకసారి మన విలేజ్ మండలం చెప్పన్నా, జిల్లా?